హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను అందరూ కూడా పూజ కోసం యాదగిరి వాళ్ళ ఇంటికి వస్తారు కదా. పూజ అయిపోయిన తర్వాత అందరూ కూడా అక్కడే కూర్చుని చాలా సంతోషంగా ఉంటారు. పూజ అయిపోయాక ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు అమ్మవారి దగ్గర. ఇక ఆ తర్వాత యాదగిరి దగ్గర జ్యోతి ఆశీర్వాదం కాళ్ళకి దండం పెట్టుకొని తీసుకున్నాక అక్కి అది చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మీరు మావయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు కదా, అలాగే మా నాన్న దగ్గర మా అమ్మ ఆశీర్వాదం తీసుకునేలా చేరా అని అడగటంతో ఇక అప్పుడే ఒక్కసారిగా చాలా ఆనందపడిపోతూ జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నావు కదా, ఇక నువ్వు కూడా ఆశీర్వదించు అయిపోతుంది అని అంటుంది. అలా అనేసరికి అప్పుడే అను కూడా అలా ఆర్య దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర నిలబడి కూర్చుని కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. ఆర్య ఒక్కసారిగా ఉలిక్కిపడి షాకింగ్గా అలాగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చేతిలో ఉన్న అక్షంతలు అను తల మీద పడిపోతాయి. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. జ్యోతి అలాగే అక్కి, యాదగిరి వాళ్ళు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఆర్య అలా ఆశీర్వదించిన తర్వాత అను పైకి లేచి నిలబడి ఆర్య వైపే అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య ఏమో అనుని అలాగే చూస్తూ ఉంటే ఇక బొట్టు పెట్టమని తీసుకొచ్చి ఇవ్వటంతో అను నుదుటిన బొట్టు పెడతాడు ఆర్య. అలా బొట్టు పెట్టగానే అను ఒకలాగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఆర్య కూడా షాకింగ్లో ఉన్నట్టుగా అన్నీ చేసేస్తూనే షాకింగ్లో నిలబడి అను వైపు చూస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న ఆర్య తమ్ముళ్ళు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.